నీ జ్యేష్ఠత్వాన్ని ఇస్తాము అన్నాడు.
ఆ
ఒక్క ముద్ద కూటి కొరకు, ఒక్క ముద్ద కూటి కొరకు నా జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాను.
ఆ రోజు అయ్యో ఆ
ఈనాడు మిమ్మల్ని మోసం చేసి నన్ను అన్యాయం చేసి దీవెన పొందాడంటే వాడేనా నా తమ్ముడు యాకోబు.
ఆ అరే యాకోబు దేవదేవయ్యో పావన బావా దేవదేవయ్యో పావన బావా దేవదేవయ్యో పావన బావా దేవదేవయ్యో పావన బావా దేవదేవయ్యో పావన బావా.
కడుపులు ఊపిరి తెస్తారా, దమ్ముంటే రారా,
ఏయ్ ఓరే అన్నయ్య, ఏయ్ ఎవడన్నా తొడగొట్టి
రారా.
అసలు వెనక్కి జరుపుకుంటానికి
మీసం మేలేస్తారు, నువ్వేంటి
ఆడాయా
ప్లేస్ లేదారా బాబు.
ఎడగొట్టి ఎడ మేలేస్తున్నావు? ఏది అదేం కదయా?
ఏమో తెలియదులే, ఏమో తెలుసాయా.
ఆ ఓయ్
మొన్న ఈ మధ్యన ఏదో గొడవ వచ్చి బీబీ ఎక్కువ అయ్యి ఏడు పెట్టి కొడితే తగలరాని చోట తగిలింది.
ఆ ఎక్కువ అయ్యి ఆ తగిలి
తగిలి కేజీన్నర దోసకాయలు.
ఆ ఏంటయ్యి?
మన మా నాయనమ్మ అంది కదా, ఏడు కొట్టుకోపోకయ్యా, ఎప్పుడన్నా నీ కోపం ఏడు కొట్టుకొని దెప్పరా అంట.
ఆ ఏమంది? ఆ ఏ అరే యాకోబుగా యాకోబుగా అంటున్నావు, ఆ పేరు కలిగిన వాళ్ళు కనుక ఇక్కడ ఉన్నారు అనుకో, నిన్ను ఈ ఊరు కూడా దాటనీరు.
చేతికి దొరకాల. రమ్మని మరి మిమ్మల్ని కదా ఏమన్నా రారా రాయ్ రాయ్ రారా.
ఆ ఏయ్ అని ఎక్కడ లేని పర్వాలు చేస్తున్న ఏశావు ఖడ్గాన్ని చేపట్టి అరవళ్ళు పరవళ్ళు చేస్తూ ఉండగా అది చాటి మాటుగా ఆ
లోపల ఏశావు పనులు చేస్తుండగా ఆ తల్లి రిబ్కా సాటు మాటను చూసింది.
ఆహా ఆ
అమ్మో, నా పెద్ద కుమారుడు,
ఆ
ఈడి ఈడి
నా పెద్ద కుమారుడు ఏశావు బయటకు వచ్చాడంటే నా చిన్న కుమారుడు చంపేస్తాడు.
ఏశావు నాకు ఆ
ఈడి మళ్ళీ వచ్చే వారం కథే.
నా చిన్న కుమారుడిని కాపాడుకోవాలి, నా యాకోబు
ఆ
వద్దు, సేమ్ పని అది.
నా యాకోబు నేను దక్కించుకోవాలి అనుకున్న తల్లి రిబ్కా అయ్యయ్య యాకోబు లోపకొచ్చి, యాకోబు నా ముద్దుల తనియా,
ఆ అవునయ్యా. ఆహా ఓ దేవ జయ దేవ యెహోవా, దేవ జయ దేవ యెహోవా,
మాటలు ఆలకించమ్మా,
ఓ దేవ జయ దేవ యెహోవా,
మరి వస్తున్నాడు
ఓ దేవ జయ దేవ యెహోవా.
యాకోబు.
అమ్మా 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 ఏంటది?
ఒరే ఒరే యాకోబు, నీ పని అయిపోయినట్టేరా, ఇక నీ పని అయిపోయిందిరా.
తాలే కాదు, నా దేని పొంది నీది నా పని అయిపోవడం ఇంకా.
ఒరే కుమారా, ఒరే కుమారా, అంటే నాన్నగారి దగ్గర దీవెలు పొందామని సంతోషంగా ఉన్నావా?
అంతే కదా మరి.
అవి నీకు రావాల్సింది దీవెలు కాదా నాయనా, మీ అక్క సేవ పొందవలసిన దీవెలు సమస్తము నిన్ను పొందులాగా చేశారు.
నువ్వేగా చెప్పింది.
ఒరే కుమారా, అవి మీ అన్నయ్య సేవ తెలుసుకొని నిన్ను ఆతమార్చగానే గండి చేపట్టి వస్తున్నాడు.
వద్దు, దీని.
ఏడే
అన్నీ వచ్చేసరికి నీ ఒక్కడే ఉన్నావంటే ఆ కట్టి పెట్టి మెడ మీద ఒక్కేటేస్తాడు, నీ ప్రాణం పోతుంది కుమారా.
ఏమవుద్ది? పోతే పోయింది ప్రాణం, ఊపిరి ఉంటదిగా.
ఆ ప్రాణం పోతారంటే ఊపిరి ఉంటుందంటే వేరా?
అమ్మా
ప్రాణం అన్న రూపం అన్న రెండు ఒకటే కుమారా.
నువ్వే దాని మార్గం చెప్పమ్మా.
ఒరే కుమారా, అన్నీ కట్టబడకుండా కొన్నాళ్ళ పాటు తలదాచుకోమంటున్నాడు రా.
అమ్మా అందులో దొరత అందరు దూరే దాంట్లోనే ఉరిగడ్డామని
అందులో అంటే అందరు చూసేదా? ఒరే, మొన్నటి దాకా ఎడదరిపి లేకుండా వానలు కురిసినాయి.
అదేలే
ఇదివరకంటే కోత మనుషులతో కోత కోసి వరిగడ్డ కట్టల కట్టి వామేస్తే గట్టిగా ఉండేవి.
కటి
ఇప్పుడు అంత కోత మిషన్ లూజు లూజు ఒక గడ్డ వేస్తుంటే అవి వేసి వేయక తడిసి వరిగడ్డ అంతా కుళ్ళిపోయి ఉంటుంది.
మరి ఏమవుద్ది?
దాంట్లో ఏమేమి ఉంటాయి నీకు తెలుసా?
ఏమంటే ఏముండవు ఏముండవు.
ఏమి ఏమి ఉండవా?
ఎలికలు, పందికొక్కులు.
కుంచిలాగలు, పందికొక్కులు, త్రాసుపాములు ఇలాంటివి ఉంటాయి.
అవి ఉంటాయా?
ఆ అవి గనక నీ వాసన పచ్చిగట్టిని అనుకో, రెండు కాళ్ళు దగ్గర చేసి ఆ వరిగడ్డు కట్ట మీదేసుకొని పనుకున్నాం అనుకో, ఇదేదో నల్లబండ అనుకుంటా నీ కడుపు కింద చేరతాయి.
ఏం చేస్తాయి అనుకో. ఆ చేస్తాయి.
చేరిని చేరినట్టు ఉంటాయా?
ఏం చేస్తాయి?
ఎక్కడ మెత్తగుంటే ఆడ కొరకటం మొదలేస్తాయి.
కొరుకుతాయా?
ఆ
ఎంత మొక్కలు చేస్తాయి?
చిన్న చిన్న మొక్క చేస్తాయి.
నిన్నెప్పుడన్నా కొరికినాయా? మరి
కుమారా అని వస్తాను రా కుమారా.
అయ్యయ్యో, ఆ మాటలు విన్న చిన్నవాడు యాకోబు తప్పు చేశాడు.
అయ్యా ఓహో
తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా చదవాలి.
ఓ
తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా చదవాలి.
నడాలి.
అబ్బా
యాకోబు తప్పు చేసి కనాను దేశాన్ని విడిచిపెట్టి తల్లిదండ్రులు వదిలిపెట్టి పొదరారు అనే పట్నం తన మేనమా తప్పుకు ఒంటరిగా బయలుదేరి వెళ్తున్నాడు.
అవునయ్యా ఆక ఓహో ఎలాగయ్యా?
ఎలాగా? ఆ నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని
గలమేటిని గీతిని చాటినా నజరేయుడా నా యేసయ్యా.
ఆకాశ గగనాలలో నీ ఘనత కొలచెదరే.
గగనాలలో నీ ఘనత కొలచితిని.
శూన్యములో
ఈ భూమిని
వేలాడదీసిన యేసయ్యా, వందనా నీకే నీకే వందనా నీకే. ఈ విధంగా బయలుదేరి దేవాది దేవుని ప్రార్థిస్తూ ఆ యాకోబు బయలుదేరి ఒంటరిగా పదనారు పట్నం వెళ్తున్నాడండి. ఎలా? అయ్యా యాకోబుళ్ళు బయలుదేరి ఇక వెళ్ళుతున్నాడయ్యా, బయలుదేరి ఇక వెళ్ళుతున్నాడయ్యా. మెట్టలు కొండలు కానలు దాటుతున్నాడయ్యా. పారిజాత హరిచందన నరమందర మహేజములు కానని ఘోర దుర్గములు కొండలైన దాటి పొగడలు తుంగలు వంగలు కోహి మహేజములు ఎన్నో ధరలను తరువులు దాటి వెళ్తున్నాడయ్యా. పరిగెడ చందరి ఆ యొక్క యాకోబు బయలుదేరి పదనారు పట్టణం వెళుతుండగా కొండలు, లోయలు, గుట్టలు, మెట్టలు దాటు అనేకమైన అరణ్యాలు దాటి ఎట్టకాలకు పదనారు పట్నం చేరలేదు. ఇంకా మార్గ మధ్యలోకి వెళ్ళిన తర్వాత పొద్దుపోయింది, చీకటి పడిపోయింది. యాకోబుకు వెళ్ళటానికి దారి కనిపించట్లే, చీకటి పడిపోయింది, వెళ్ళటానికి దారి కనిపించట్లేదు. ఒక స్థలాన్ని ఒక స్థలాన్ని శుభ్రపరచుకుని యాకోబు ఆడ ఒక పొరుగురాయి తెచ్చుకుని తలవైపుని పెట్టుకుని యాకోబు నిద్రిస్తున్నాడు. తండ్రి, నేను నేను మా అన్న మా అన్నయ్యని అన్యాయం చేసి, మా నాన్నగారిని మోసం చేసి ఈ తుచ్చమైన జీ తుచ్చమైన ఈ యొక్క దీవెనల కోసం నేను పద్నాలుగు మా మేనమామ దోప పారిపోతున్నాను దేవా, నన్ను క్షమించు దేవా అని దేవుని వేడుకున్నావు వేడుకుంటున్నాడు. తండ్రి, నిధురించు నా పైన దయ చూపవా, ఉదయాన లేచి నిన్ను భజించెదా నిన్ను ప్రార్థించదా
నిదురించు నా పైన దయ చూపవా, ఉదయాన లేచి నిన్ను భజించెద, నిన్ను ప్రార్థించెదా.
అని చెప్పేసి దేవుని వేడుకుని యాకోబు అక్కడ నిద్రిస్తున్నాడండి.
అవునయ్యా.
యాకోబు నిద్రిస్తుంటే యాకోబుకి ఒక దైవ దర్శనం కలుగుతుంది.
సమయమందన ఆ ఎలా ఎలా
ఎలాగా? ఆకాశం నుండి ఆకాశం నుంచి యాకోబు పడుకున్న తలకడ దగ్గరికి పెద్ద నిచ్చెన వేసినట్లుగా ఆ నిచ్చెన గుంట దేవదూతలు మిఖాయేలు గాబ్రియేలు ప్రథమ దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నట్టుగా
ఆహా ఓహో
ఎక్కుతున్నట్లుగా
ఆకాశ పై భాగంలో దేవుని పాదపీఠం కనిపిస్తున్నట్టుగా అక్కడ నుండి యాకోబుకు శబ్దం వస్తుంది.
ఏమని?
యాకోబ్, నేను నీ తాత అబ్రహాము దేవుడనయ్యా, నీ తాత అబ్రహాముకు దేవుడనయ్యా, నీ తండ్రి ఇస్సాకుకు దేవుడనయ్యా, నీకు నేను దేవుడు ఉన్నాడా? యాకోబు, నీ తాత అబ్రహాము దేవుడను,
ప్రభు
ఓహో
నీ తండ్రి ఇస్సాకునకు దేవుడను, నీకు నేను దేవుడను.
బా ఓహో
నువ్వు పద్నాలుగు పట్టణం వెళ్తున్నావు కాబట్టి నువ్వు నువ్వు వెళ్ళేటప్పుడు
బా
మార్గం తండ్రికి
వచ్చేటప్పుడు
బా
ముందు వెనక తోడుగా ఉండి
ఉండి నిన్ను
ఆహా
నీ సేవ
సురక్షితంగా నడిపిస్తాను అని ఎప్పుడైతే దేవుని మాట వినిపించిందో, యాకోబు దేవుని మాట వినిపించిందో, యాకోబు తుళ్ళి పడి లేచాడు.
ఆ ఆక యాకోబునకు ఆహా బా ఆహా
దేవుడు నాతో మాట్లాడు, దేవుడు నాతో మాట్లాడాడు.
బా స్థలము కాదు.
ఇది సామాన్యమైన స్థలం కాదు, సామాన్యమైన స్థలం కాదు. కానండి
ఇక తెలిస్తే అడుగుతారో ఆ తెలియక అడుగుతారో ఎవడు కానీ అంతే.
జాన్ గారు చెప్పింది ఏంటంటే గర్భన ఉంటే మేము ముందా నీ ముందని పెరుగులాడతారు, అది ఎందుకు వదిలిపెట్టు అని అన్నాడు.
అది అది ముందు మెయిన్, అది ముందు మెయిన్
మొత్తం చెప్పుకుంటూ పోతే కథ అది.
తెలుసు, అది కూడా తెలుసు.
ఆయన మట్టిగా అయింది, ఆయన మట్టిగా అయింది అంతే.
అది అంతేనా? సరే సరే, ఎట్టండి.
అంటే రాత్రి వేళ,
నెట్టేసే కానీ పోనీ పోనీ
ఆ రాత్రి వేళ
ఆ యొక్క యాకోబు యాకోబు దిక్కులేసి,
మరి తెలియనప్పుడు అడుగు అడిగింది ఎందుకు
బా
ఓ దేవా యెహోవా, నేను మా మేనమాత వెళుతున్నాను దేవా, అక్కడ ఎన్నాళ్ళైతే ఉంటాను,
అవునయ్యా.
ఓహో
ఏమైతే కష్టపడి సంపాదిస్తాను, ఆ సంపాదనతో మర్రి మరలా తిరిగి వస్తున్నప్పుడు ఇదే స్థలం దగ్గర ఇదే స్థలం దగ్గర నీకు దశమభాగము ఇస్తానన్నాడయ్యా.
ఓహో అవునయ్యా. అబా
నీకు దశమభాగము ఇస్తానన్నాడయ్యా.
యాకోబు వాగ్దానం చేసి
నందనానో దేవనందనానా దేవదేవా మమ్మ
అని చెప్పేసి యాకోబు వాగ్దానం చేసి, దేవాన్ని మరలా తిరిగి వస్తున్నప్పుడు ఇదే స్థలం దగ్గర నీకు దశమాభాగం, నీకు పదో వంతు చెల్లిస్తాను.
ఆహా అబ్బా ఓహో, దశమ భాగం అంటే నీదే లేదా?
అంటే తెలితే ఎందుకు అడుగుతున్నా
అనయ్య, దశమ భాగం అనగా పదో వంతు.
అంటే
పదో వంతు అంటే ఇప్పుడు మన దగ్గర ఒక పది రూపాయలు డబ్బులు ఉన్నాయంటే ఒక రూపాయి దేవునికి కానుకగా ఇవ్వాలి.
ఉన్నాయి తొమ్మిది రూపాయలు ఇస్తే బస్సు ఎక్కనెత్తరా, ఆటో ఎక్కనెత్తరా?
లేదు నాయన, అదే ఒక వంద రూపాయలు ఉన్నాయంటే పది రూపాయలు దేవునికి సమర్పించాలి.
అయ్యో,
అదే ఒక కూలి పని చేస్తూ వెయ్యి రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు దేవునికి కానుకగా ఇవ్వాలి.
అంతటితో మూసుకో.
ఒక
మేము క్రైస్తవం అయ్యా, మేము పుట్ట క్రైస్తవులం,
పొట్టక్క పొట్టక
పుట్ట క్రైస్తవులం మేము.
అంటే మీ కుటుంబ సభ్యులు మొత్తం
మొత్తం ఆల్ ఫ్యామిలీ మొత్తం కూడా భక్తే.
ఆ అబ్బో, అంటే మీరు క్రైస్తవులు.
అందులో మా
అబ్బా, ఏమండి మరి మీరు క్రైస్తవులు కదా, వారం వారం మందిరానికి వెళ్తారా?
పని లేక ఎందుకు వెళ్తాం?
అదేంటండి సంవత్సరానికి మూడు సార్లు?
సంవత్సరానికి మూడు సార్లు పోతాం.
అదైన ఎప్పుడు?
కిస్మిస్ కిస్మిస్ ఏదో ఒకట్లే సో ఏళ్ళు ముద్ర వాడతాయి.
కిస్సు మిస్సు కాదు, క్రిస్మస్. ఓహో,
జనవరి పీటర్ పండుగ
అంటే ఈ మూడు పండగలకి వెళ్తారు. అప్పుడైనా ఎందుకు వెళ్తున్నారు?
చూపేటానికి కొత్త బట్టలు.
ఏంటయ్యి అంటే మీది భక్తి సంఘం కాదా?
బట్టల సంఘమేనండి కాదు అబ్బాయి.
ఆ ఓహో,
అంటే మేము క్రైస్తవులే కాదండి, క్రైస్తవులే కాదు. నేను నేను మా సంఘానికి దొంగ పెద్దని.
ఏ అచ్చం మోహన్ చూడు ఎట్టుందో, అచ్చం దొంగ కోళ్ళు పట్టే మొహం లాగలేదు.
మీకు మాల దొంగ కోళ్ళు పట్టాను నేను,
ఆ
మీకు మాల దొంగ కోళ్ళు పట్టావు.
మరి
ఈ గోల మీద ఎండ గోడ పడే నీ గోల నాశనం అయిపోను, ఈ గోల మీద గాలి పడా. అబ్బాయి అయితే దొంగ నేను మీకు మాల నేను దొంగ కోళ్ళు పట్టను.
ఓయ్ ఆ మరియు మరేంటో మరి దీన్ని ఏమంటారు?
నేను మా ఇంటికి వచ్చిన కోడి పోనేవాను. అది నా మన ఇంటి మన
ఓయ్, నువ్వు మీ ఇంటికి వచ్చిన కోడిని అయితే పోనీయో, మరి ఒకవేళ గనక మీ ఆవిడ గనక పక్కింటోడి ఇంటికి పోయిందనుకో, మరి ఆవిడ రానిత్తరా?
పోనీను పోయిందనుకో, ఇప్పుడు మనం ఇక్కడ ఉండమనుకో, ఇప్పుడు మన ముగ్గురు ఇక్కడ ఉండమనుకో, ఈ కోడూరులో ఉండం.
ఏడే ఉన్నాం, ఈ కోడూరులోనే ఉన్నాం. ఆ మన మళ్ళీ అలా
మన దేవురు మళ్ళీ వాళ్ళకి ఏడు మరి వాళ్ళు ఏం చేస్తున్నారు మనం చూస్తున్నామా
ఏ ఇప్పుడు ఈ టైంలో నిద్రపోతుంటారు అన్నయ్య, లేకపోతే ఒరే ఒరే అన్నయ్య, ఆ మరి అబ్బా,
అనుకుంటేనే సంసారాలు డైవర్స్. అబ్బాయి దొంగ పెద్దని కాదు, సంఘ పెద్దని. శనివారం సాయంత్రం ఫోన్ చేస్తారు పెద్దయ్య గారు నాకు.
ఓహో, ఎందుకు?
ఎలా తాగివారంగా?
అవును కదా. ఆ ఓయ్ స్వామి గాలోడెవరండి?
హలో హలో గాలి గబ్రియేలు. నేను గాలి కాదు, నైట్ పేరు గాలి, మరి నా పేరు గాబ్రియేలు.
ఆ ఆ ఓహో,
నేను లేట్ అవుతుంది కాబట్టి ఉదయాన్నే లేచి గంటేసి ఐదు గంటకల్లా ప్రార్థన ప్రారంభం చేయమంటారు.
ఆ లేచి అబ్బా అయ్యగారు
నేను చీకటితో తొమ్మిదింటికి లేపుతా.
కొంచెం నోరు మూస్తే బాగుంటది.
నేను
అంటే చీకటితో తొమ్మిదిన్నర, చీకటితో అంటే ఏదో తెల్లవారుజాము నాలుగున్నర, నాలుగు గంటలు ఐదు గంటలు లేచి ప్రార్థన ఆర ఆరంభించమంటారు.
పొద్దున్నే లేచి గంట లేచి కాళ్ళు కడుక్కొని కాఫీ తాగుతా.
ఓయ్ ఎవరన్నా మొహం కడుక్కొని కాఫీ తాగుతారు, మొహం కడుక్కొని కాఫీ తాగుతారు.
ఏందయ్యా ఓయబ్బో నయబ్బో మంగడుకొని కాఫీ తాగి సంతూరేసి రుద్ది ఏడా అవసరట్లే రుద్ది రుద్ది కొత్త బట్ట కట్టుకొని లోపలికి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ కాడికి వచ్చి
ఏడేసి రుద్దుతాను. ఓయ్ అబ్బో ఓయ్ ఓయ్ స్వామి ఏంటండి ఇది?
సంటు సంటు కొట్టుకొని పోతే కాదు, మనవాడు వాక్యం అన్నారు.
సంటు కాదు సెంటు. మరి
చర్చికి వెళ్ళేమన్నారు.
ఓయ్
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు.
ఓయ్ ఏమని వారు దేవుని చూసేదరు.
అంతేగాని కొత్త బట్టలు కట్టుకొని చెల్లే
అక్కో
ఆడపోతే కాదు.
అబ్బా ఓయ్
అబ్బాయి గంటేసి ఓ దరికి వెళ్ళి సంఘాన్ని పిలుస్తుంటా, పిలవకపోతే రారు.
గంట వేసి ఎలా పిలుస్తారు సంఘాన్ని? అది ఎలా పిలుస్తుంటారండి సంఘాన్ని?
మరియమ్మ, మార్తమ్మ, ఎమ్మెల్యేమ్మ, సుగుణమ్మ, సుశీల, రత్తమ్మ, చెత్తమ్మ.
ఓయ్ ఆ అబ్బో ఓయ్ ఆ అబ్బో ఏయ్ ఓరి చెత్తమ్మ ఎవరు అన్నయ్య?
రత్తమ్మ చెల్లె చెత్తమ్మ.
ఓహో రతమ్మ చెల్లెలు చేత్తమ్మా.
ఆడికొచ్చి ఆడికొచ్చింది మా ఇల్లు.
ఏంటది? మీ ఇల్లు రాదు, మీ ఇంటికి నువ్వు వెళ్తావు.
అవునా?
ఆ
లోపల పోయి లోట లోట నీళ్ళు తాగుతా.
ఎందుకని అన్నయ్య? ఎందుకని
ఓ పిలుపు అనుకున్న రాజవరం తన్ని పనులు ఆ రోజే.
అన్ని పనులు అంటే? అన్ని పనులు అంటే
నాకు తెలిసి నీకు చెప్పను అసలే గాలివాడు, నీ నోరు మంచిది కాదు.
ఓయ్
అబ్బాయి మళ్ళీ మా ఇంటి గురించి పిలిచి మా ఇంటి పక్క కూడా కావడం ఉంది.
ఆ ఎవరన్నయ్య?
లోగడ పేరు నాగమణి, రెండు నెలలు అవుతుంది.
అబ్బా ఆ ఏం పేరు అన్నయ్య?
మారు మనసు పొంది పేరు మార్చుకుంది. మంచి పేరండి, పరిశుద్ధ.
ఏం పేరు? పేరు పరిశుద్ధం.
తెరిచే ఉండదు నోరు.
ఏంటది? వామ్మో
రండి రండి, మీరు మొత్తం వచ్చి మీరు మొత్తం వచ్చి రండి రండి రండి, మీరు మొత్తం వచ్చి రండి రండి, మీరు మొత్తం వచ్చి.
వచ్చి ఏయ్ ఇంగో ఏయ్ ఇంగో ఏయ్ వచ్చి ఇంగో ఆ అయ్యా ఆ కంపన్న వదిలిద్ది కానీ ఆ అవును కదా.
అమ్మో అయ్యా బాప్తిసం మారుతుంది మర్రి కంప. ఈ అమ్మాయి వదలదు. ఈ అట్టుడు మనకెందుకు? పరిశుద్ధ పరిశుద్ధ ప్రార్థనకు వస్తావా అన్న.
అంటే మరి ఆమె ఏమంటుంది?
వాని కొత్తలే హల్లెలూయా అన్న అంతే.
ఇంతకీ అల్లులు ఎవరండి?
నేనే అబ్బాయి సంఘాన్ని పిలుస్తున్నా.
అబ్బో ఆ ఆ వచ్చారు.
అయ్యగారు వచ్చారు, పిలిచే సంగతులు ఇంకా నాకు ఇరవై కోడూరు సంఘం పెరిగిపోలే.
ఆ మరి పెద్ద సంఘం కదా.
దేవుడు దీవించాడు సంఘాన్ని.
అవును కదా.
అబ్బాయి పిలుస్తున్న మా చర్చిలకి సంఘాన్ని పిలుస్తున్నా.
ఆ ఆ
అయ్యగారు సంఘాన్ని మంచి మంచి పాట పాడుతున్నారు.
మంచి ఉద్యమమైన పాటలు పాడుతున్నారు. ఎలాంటి పాటలు పాడుతున్నారు అన్నయ్య?
లోకమను వరణ్యయాత్ర భారమాయను ఘోరమాయను నా గుండె నిండా వేదనలే నిండియుండెను, నన్ను ముంచుచుండెను. లోకమను అరణ్య యాత్ర భారమాయను, ఘోరమాయను. నా గుండె నిండా వేదనలే నిండియుండెను, నన్ను ముంచుచుండెను. కన్నీరే నాకు అన్న పానమాయను, దిక్కులేక నా మనసు దీనమాయను, బహుఘోరమాయను. గుండె చెదరిన వారిని బాగు
బాగు చేయు దేవుడా.
గూడు చెదరిన పక్షులు. హల్లెలూయా.
అబ్బా, చాలా ఉద్యమమైన పాట పాడుతున్నారు అన్నయ్య.
పాడుతున్నారు అబ్బాయి. ఇంకా పదిళ్ళు ఉండి పిలిచేది.
ఇంకా పదిళ్ళు ఉన్నాయి. అబ్బా, వేరే పాట పాడుతున్నారు.
వేరే పాట పాడుతున్నారు.
వేరే పాట ఏంటన్నయ్య?
నానేవారే నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడచిన,
నాన్నవారులు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన,
ఏ క్షణమైనా నన్ను మరువకుండా,
ఏ క్షణమైన మరువకుండా
నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా
హత్తుకుంటివే, ఉన్నవాడవే, నా చేయి పట్టు నడుపువాడవే.
నా చేయి నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే,
నా ధైర్యము నీవే యేసయ్యా.
కృతజ్ఞత స్తుతులు.
అబ్బా, ఎంత ఉద్యమమైన పాటలు అన్నయ్య.
హల్లెలూయా. అప్పుడు చర్చిలోకి వెళ్ళా, ఈ పాట మారిపోయింది.
ఏ పాట అట్ట మారిద్దన్నయ్య? మారితే సినిమాలు మారొచ్చు, సీరియల్ మారొచ్చు, మనిషి హృదయాలు మారొచ్చు.
అదేలే
అది పాట మారితే ఆ పాట ముగించుకొని వేరే పాట పాడుతున్నారు.
ఆయన పరిశుద్ధాలయము.
ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దే.
అదే
అన్నయ్య, చాలా మందిరానికి వెళ్ళా, ఇలా బుర్రకథల ద్వారా చాలా చర్చిల కాడ బుర్రకథలు చెప్పినాం.
అదేలే
కానీ ఈ వర్షాన్ని చప్పట్లు కొట్టే వాళ్ళని ఎక్కడ చూడలేదు.
చెప్పనీలే. ఏ వరసాన
ఏదో పైన కొడుతున్నాం, మధ్యలో కొడుతున్నాం, కింద కొడుతున్నాం ఏంటన్నయ్య?
చర్చికి వెళ్తే సరిపోలే, చర్చిలో మూడు బ్యాచీలు ఉంటారు కదా మరి.
మరి మూడు బ్యాచీలా? మూడు బ్యాచీలు ఏంటన్నయ్య?
ఇరవై యువతల ఇరవై పంతొమ్మిది పద్దెనిమిది పదిహేడు పదహారు పదిహేను పద్నాలుగు పదమూడు కింద రావాల ఈ బ్యాచ్.
ఓ, ఏది ఇరవై సంవత్సరాల కింద వీళ్ళ ఉద్యోగం ఎలా ఉంటది?
అబ్బాయి ఎంత ఉద్యోగం.
ఎలాగనయ్యా?
ఆయన పరిశుద్ధ
ఆలయమానో ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని
హల్లెలూయా.
అబ్బా, అంటే
ఇక ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై నలభై.
ఏది ఇరవై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య. మరి ఏలు జీవం ఎలా ఉంటది?
ఆయన పరిశుద్ధాలయమందు
ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతి.
ఇది ఇది ఏళ్ళ పట్టు.
ఏది ఇరవై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య.
ఇక నలభై ఐదు యాభై అరవై డెబ్బై పెంచిన పిల్లోళ్ళు
అంటే పింఛన్ పిల్లలు తీసుకుంటారా?
ఎవరు తీసుకుంటారు?
పింఛన్ అనేది వృద్ధాప్యంలో ముసలి వాళ్ళు తీసుకుంటారు.
ముసలోళ్ళని మూతి బాగా కొడుతున్నారు.
మరి ముసలి ముసలాగా మరి ఇంకేమంటారు అనయ్య?
మన ఖమ్మంపాటి సెంటర్లో కాబట్టి బస్సు ఎక్కుతుంది, తల చూస్తే దనపనారుండ తెల్లగా ఉంది.
అబ్బో, ఏమన్నావు?
నేను అన్న కదా మా అమ్మ బస్సు ఎక్కు మామ ఎక్కు మామ కాదు ఎక్కు మా అమ్మ అన్న. దీని పొరపాటు ఉందా?
మరి మా అమ్మ ఏమంది?
వెనక్కి తిరిగి అంటుంది పళ్ళు రాలిపోవాలి.
ఏమంటుంది? ఓ అమ్మ, అదేంటి అదేంటనయ్యా?
ఏమన్నా ఏమనమ్మా, నీకు నేను మా అమ్మనా, నీకు నేను మా అమ్మనా, జాగ్రత్త.
ఓయ్
ఏమ ఏమనాలమ్మా అన్న. హలో ఆంటీ ఆంటీ బస్సు ఎక్కు ఆంటీ, హలో ఆంటీ ఆంటీ అనాలట.
ఓయ్ అబ్బా, మరి ఏమన్నావు?
నేను అన్న కదమ్మా రేపు తలకాలు వేసుకొని ఖమ్మంపాటి సెంటర్లో కాపాడు.
మరి మరి
ఆంటీ కాదు పిల్ల రసగొల్ల అంటున్నాను.
మరి మా అమ్మగారు ఏమన్నారు?
బల్తీకి అమ్మడ పడితే గొల్లమంద రోడ్డు పోయి ఆయిల్ అవుతారు
ఏం చేసిందో? మరి ఏళ్ళు ఉద్యోగం ఎలా ఉంటుంది అనయ్య?
అమ్మో అయ్యగారు సేవలు నెత్తురు రావాలి, వెనక కూర్చున్న వాళ్ళు ఇద్దరు వాళ్ళు అట్ట పాడతారు.
మత్తు ఉద్యోగంగా పాడతారా? అంత ఉద్యోగంగా అది ఎలాగనయ్యా?
పాడొచ్చు పాడవే. వీళ్ళు పాడేది కాక మోసేపేట పడుతుంటే మొన్న మా చర్చిలో డొక్కలో తగిలి మొత్తం మంచినీళ్ళు పోసి లేపినాడు.
అంటే వీళ్ళు ఉద్యోగం ఎలా ఉంటది?
అదే ఇదే ఇదే అనమాట.
ఓహో,
అదే అయితే పాట అయిపోయింది.
పాటలు అయిపోయింది.
అయ్యగారు వేరే సంఘానికి వెళ్ళిపోయారు.
వేరే సంఘానికి వెళ్ళారు.
నేను వాక్యం చెప్తాను.
ఏ అంశాన్ని గురించి?
ఇదిగో సంగమా త్వరగా వస్తున్నాను, ఇదిగో సంగమా త్వరగా వస్తు సిద్ధపడే వాక్యం చేస్తూ చెప్తూ ముందుకు వస్తున్న ముసలమే నా కాలు తగిలే. అసలు పెద్ద ముసలావిడ, అమ్మ సారీ అమ్మ స్వార్థం గారు తప్పుకోండి అమ్మ సారీ అమ్మ అన్న.
అవును కదా, మీ తప్పు మీరు ఒప్పుకున్నారు. మరి మామగారు ఏమన్నారు?
తప్పుకోవాలా అంటుంది.
ఏమంటుంది?
వయ్యా గారు వయ్యా గారు అంటాయా?
ఏ మా అమ్మగారు అయ్యగారండి, అయ్యగారు అంటుంది.
అయ్యా అయ్యగారు అంటది. అయ్యా పెన్షన్ డబ్బులు బొడ్లు పెట్టుకుని తీయలే ఇట్లా ముసలోడు అడిగి అడిగి మూడు రోజులు అడిగి కోపం వచ్చి కర్ర పెట్టి కొడితే దవడపళ్ళు పోయి అయ్యగారు అంటలే వయ్యా గారు వయ్యా గారు అంటాయా.
మరి
అయ్యా ఎందాకట నుంచి గోడ మీద త్వరగా వస్తాను అయ్యా తప్పక పోతాను అదే తప్పలే అయ్యా.
అయ్యగారు వాక్యం చెప్పడం ఏంటి, మామగారు అల్లార్థం చేసుకోవడం ఏంటి?
నీ దండ మరి తల్లి తప్పుకోమన్నా. మన చర్చిలు ఎవరైనా పిశాచులు ఉంటే
ఏయ్ ఓ విశ్వాసులు అన్నయో, ఇక నిన్ను నీళ్ళు ఉరికెత్తారు విశ్వాసులు పిశాస్.
ఎవరికి? అదే నా తడబడతలే. నా ఏమైనా కూర్చుంది ముసలి మంచి సీనియర్, మోకాళ్ళేసి అనుభవం, ప్రార్థన చేస్తూనే ఉంది.
దేంట్లో అబ్బా ఎలా చేస్తుంది మామగారు?
అయ్యా తన్నీరి అయ్యా ఏసయ్యా అరుబా అమ్మమ్మ ఏసయ్యా ప్రభా స్తోత్రం అంటే ఉంది.
అయ్యా తండ్రి స్తోత్రమయ్యా, ఏసయ్యా ప్రభువా అంటుంది. ఆ ఎట్టుంది
అమ్మమ్మ నోరేటుంది అనుకున్నావు, తిరువూరు బైపాస్ రోడ్డు ఉండట్టుంది.
అంటే
నోట్లో ఒక్క పన్ను లేదు నాయన.
అయ్యయ్యా
ముసలోడు అసలు నిద్రపోనీయట్లేదు నాయన.
ఆ
రోజుకు నాలుగు సార్లు తింటండి అయ్యా.
వామ్ము ఏమి
మిషన్ బాగా పనిచేస్తుంది అట్లే ఆయన.
తండ్రి
అయ్యా అయ్యా వర్షాకాలం అయితే దోమలు తోలమంటండి అయ్యా, ఎండాకాలం అయితే గాలి తోలమంటండి అయ్యా, డిసెంబర్ నెల వస్తే పీకి మంట ఏమంటాడు, తాటాకులు పీకి చలిమంట ఏమంటాడు.
ఆ వామ్మా ఏంటయ్యి తాటాకులా
ఈ చాకరీ చేయలేకపోతాను ప్రభు.
తండ్రి
అయ్యా చీకటి పడుతుంటే దగ్గర రమ్మంటాడు అయ్యా.
వాము దేనికి
ముసలోడు చుట్టు కాల్చుకుని అలవాటు ఉందట, అగ్గి పెట్టే కింద పడ్డది సార్. పాపం పాపం తగ్గితే ఈ చాకరీ చేయలేకపోతున్నా ప్రభు.
ప్రభా?
చర్చి నుండి ఇంటికి వెళ్ళేసరికి మంచంలో ఉన్న ముసలోడు ప్రాణం కుట్టుకోను.
ఆ వాము
నాశనంగా అది నువ్వు చావారే.
ఏయ్ ఏ రెంటికి అసలు భార్య భర్తను అరే ఒరే అంటదే?
ఆ రొంటికారా రే, ఆ రొంటికారా
అలాంటి మాటలు ఆడాలకు వస్తాయా? ఒక భార్య భర్తను పిలవాలంటే ప్రపంచంలో నాగరికత పెరుగుతుంది. ఒక భార్య ఒక భర్తను గౌరవంగా పిలవాలంటే ఏవండి బాబయ్య, మావయ్య, ఏవండి శ్రీవారు అని మంచి మర్యాదగా పిలుస్తుంది ఒక భార్య భర్తని.
ఏదన్నా. ఓ నా రసపెకుటు, ఓ అమ్మ ఎంత రసపెకుటు అయ్యా.
ఆ మరి ఒక భార్య భర్తను ఎలా పిలుస్తుందండి?
ఓ నా నీతులు, ఓ నా నీతులు.
ఓయ్ మరి ఒక భార్య ఎలా పిలుస్తుంది భర్తని?
అరే కూడా అనరా,
అసలు అరే అనే మాట అసలు వాళ్ళ నోటికే రాదు.
అంతకాడికి ఎక్కువ డోళ్ళు ఇస్తున్నారు.
ఏంటయ్యి అసలు వాళ్ళకి రావు.
లారీలు పుట్లు బండ్ల బండ్లే.
అసలు బట్టలు కుట్లే రావని బట్టలు తోలు అంటారు అండరు.
అరే కూడా అనరా, దీన్నేమంటారు ఆ అని కూడా అంటున్నారు.
దీన్న దీన్ని బట్ట అంటారు. వామ్మా
అంతటితో నాగారు.
మరి ఇది లంగా బట్ట.
ఇదేంది ఇది? నన్ను కొడతారా లంగన్న?
ఏ ఏంటి వాళ్ళకి నేర్పిస్తున్నావా?
ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉండాలి.
ఒరే అన్నయ్య,
అంటే ఇలాంటి ప్రార్థన
ఇలాంటి ప్రార్థన దేవుడే అంగీకరించడా నాయన?
అవునండి మంచిది.
ఆనాడు యాకోబుకి దైవ దర్శనం కలిగింది కాబట్టి మళ్ళీ కనాను వచ్చే సమయమందున ఈ స్థలమున దశంభాగం చెల్లిస్తున్నాను వాడై.
కాబట్టి
సుబ్బల్లా
ఆ పెద్దగాజులు హోటల్లో బాగా ముద్దుగా ఉంటాయి సుబ్బన్న.
ఏడోయ్ శెట్టి గారు, పెద్ద గాజులు వద్దు, లూజుగా ఉంటాయి, కొద్ది గాజులు వద్దు, టైట్గా ఉంటాయి, మెత్తగా ఎత్తాలి, గట్టిగా ఎత్తిన చిత్తూరు గాజులు చేతిలోనే గుచ్చుకుంటాయి, చలికాలంలో సరుకు చేస్తాయి.
ఏ చేతిలోనే పుచ్చుకుంటాయి, ఏ చలికాలము చలుపు చేతాయి.
ఈ కాలం వారు సోకుల్లో పడ్డారు, గాజులు వాళ్ళను గమ్మత్తు చేస్తారు, ఎన్ని చూపించాలని నచ్చలేదంటారు, చెయ్యి చేతికిచ్చి ముందు కూర్చుంటారు, వారగా చూస్తారు, కోరగా నవ్వుతారు.
చేస్తారు, అంటారు, నవ్వుతారు.
నీ గాజులు చూడు ఓ పిల్లో, యమగన గాజులు సోకెల్లా.
ఈ గాజులు చూడు ఓ పిల్లో, యమగన గాజులు సోపిల్ల.
ఏమండోయ్, యమగన గాజులు ఏ క్లాసుకుంటాయి, అడి రంగు గాజులు అందంగా ఉంటాయి, యుగ పురుషుల గాజులు ఇష్టంగా ఉంటాయి, ఏటిగాడు గాజులు చాలా బాగుంటాయి, పాటగాడు గాజులు పచ్చపచ్చగా చిరక పచ్చ గాజులు పిల్లోడు చీలు తెచ్చి చిన్నోడా.
ఏ అందంగా ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి. ఆ చిలక పచ్చ గాజులు చిన్నోడా, సీలు తెరిచే ఎర్ర కుర్రాడా.
బాయ్ చిలక పచ్చ కాదు చిట్టిపోతే అమ్మాయి, సొప్పల సందల్లో సొక్కని కాదు, ఇంపుగా ఉండాలి, ఎల్లాలి కల్లాను చెయ్యి ఊపిన కానీ చక్కగా సాటి వారిల్లున్న మేటిగా ఉండాలి.
ఏ సాటిగా ఉండాలి.
ఏపించుకుంటావో ఏపించుకుంటావో ఓ పిల్లో, కొని పేరం నీకు సోకెల్లా.
ఆ వేయించుకుంటావు పిల్ల, నువ్వు కొనే బేరం చెప్పు సోకెల్లా.
ఏపించుకుంటావా? ఏమండోయ్, నా పొడి మంచిది, నలిపి ఎక్కించండి, తలుపుగా ఉండాలి, సన్నగాజులు వద్దు, కలుపుగా కొత్త గాజులు తెస్తే చాలా బాగుంటాయి.
ఏ
కొత్త మాడకు వెయ్యి పిల్లాడు, నీకు ఎంత ఇస్తాను కుర్రాడా.
ఆ కొత్త మాడకు వెయ్యి పిల్లోడా, నీకు ఎంతైనా ఇస్తాను కుర్రాడా.
అడిగినంత డబ్బు ఇస్తాను అంటావు, గాజులన్నీ నాకు కావాలి అంటావు. నీళ్ళకి చేసుకు వారానికి ఒకసారి మారమ్మ దగ్గర బుర్ర కొరికిస్తారు. నేను వెళ్ళిపోతున్నా ఓ పిల్ల, ఆకలేస్తున్నది సోకెల్లా.
నేను వెళ్ళిపోతున్నా ఓ పిల్లో, ఆకలేస్తున్నది సోకెల్లా.
నేను ఆకలి చీ, ఆకలంటే మేము ఓపిక లేవేమో, గాజులు వేయాలి, మోటు పెట్టాలి, ఆది చూడాలి.
ఏ
నీలంటి మోటోడు నాకేడ తగిలి. ఎల్లుండన్నారా పిల్లాడా, వేసిపోదు గాని కుర్రాడా.
ఆ ఎల్లుండన్నారా పిల్లోడా, కానీ కుర్రాడా.
ఎల్లుండన్నారా పిల్లాడా, వేసిపోదు గాని కుర్రాడా. ఎల్లుండి రాంగహారం వేసుకోవటానికి.
ఏడికి?